మనకు మరొక సమగ్ర కుటుంబ సర్వేతో వెలుగులోకి మరో భారీ మోసం అంటూ ఒక న్యూస్ చూస్తూ ఉన్నాం కదా. అయితే సమగ్ర కుటుంబ సర్వే ఏంటి, దాని వివరాలు ఏంటి అనేటువంటి దాంట్లో మనం మొదటి నుంచి కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మనం సవాల్ విసురుతూ ఉన్నాం. 2014లో జరిగినటువంటి సమగ్ర కుటుంబ సర్వే వివరాలు ఆనాడు kcr ఎవరైతే ఉన్నారో 10 సంవత్సరాలుగా తన గుప్పిట్లో పెట్టుకొని పెద్ద ఎత్తున ఆ వివరాలన్నింటినీ కూడా ఎవరికి తెలియకుండా దాచిపెడుతూ తన స్వార్థ రాజకీయ ఆర్థిక ప్రయోజనాల కోసం వాడుకున్నాడు అనేది అనేకమైనటువంటి ఆరోపణలు చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం ఆ స్కామ్ను అదైతే ఉందో ఆ సమగ్ర కుటుంబ సర్వేను పబ్లిక్ డొమైన్లో పెట్టాలని చెప్పేసి మనం ఎప్పటి నుంచో కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అయితే దానిలో ఒక పెద్ద మోసం ఒకటి బయటపడుతున్నట్టు మనకైతే క్లియర్గా తెలుస్తుంది. దానికి సంబంధించి ఒక యాప్ ద్వారా, అంటే 360 డిగ్రీస్ యాప్ ద్వారా ప్రజలకి అనేకమైనటువంటి ఇబ్బందులు కలిగినాయని చెప్పేసి, పేదలను అనేక ఇబ్బందులు ముంచాయని చెప్పేసి కూడా తెలుస్తూ ఉంది. ఒకసారి దాని గురించి మా దిశ పేపర్లో ఏమొచ్చిందో ఒకసారి చూడండి. పేదలను ముంచిన 360 డిగ్రీస్ గత ప్రభుత్వ సాఫ్ట్వేర్ నిర్వాహకం సమగ్ర వేదికతో తలెత్తిన ముప్పు, అది చెప్పిందే ఫైనల్ అన్నట్టు అధికారుల తీరు. రిక్వెస్ట్లో పట్టించుకొని ఆఫీసర్లు 4 వీలర్గా మారిన 3 వీలర్ రిక్షా, BPL కాదని నిర్ధారించిన టెక్నాలజీ, అందుకే ఫీల్డ్ వెరిఫికేషన్ నిర్లక్ష్యం. తెలంగాణ పాలనపై అల్ జజీరా కథనం, పులిట్జర్తో వెలుగులోకి ఆసక్తికర అంశాలు. 1.42 లక్షల దరఖాస్తులు తిరస్కరణట. 2014 నుంచి 19 మధ్యకాలంలో 18.6 లక్షల రేషన్ కార్డుల రద్దు అంటూ ఒకరిని చూస్తున్నాం కదా. సరే, అసలు ఎవ్వరికి కూడా అర్థం కాని విషయం అదే. ఇప్పుడు రేషన్ కార్డు విషయంలో గత 10 సంవత్సరాలుగా kcr ప్రభుత్వం అసలు రేషన్ కార్డులు ఇచ్చినటువంటి దాఖలాలు చాలా తక్కువ అనే విషయాలు కూడా గుర్తుపెట్టుకోవాలి. రేషన్ కార్డులు ఇచ్చినటువంటి దాఖలాలు తక్కువ. అంతేకాకుండా ఇంకొక వైపు దాదాపు 18 లక్షల రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో, పేదవాళ్ళకు సంబంధించినటువంటి రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీసేసిర్రు అని చెప్పేసి, రద్దు చేసి అని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఒకసారి దాని గురించి డీటెయిల్గా వెళ్దాం. అంటే చాలామందికి ఈ 360 డిగ్రీస్ యాప్ గురించి తెలియదు, సాఫ్ట్వేర్ గురించి. వాస్తవంగా అసలు దీనికి సమగ్ర కుటుంబ సర్వేకు సంబంధం ఏంటి అనేది ఒకసారి డీటెయిల్గా మనం ఒకసారి చూసినట్లయితే, బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన కొత్తలో ఫస్ట్ టర్మ్లో సమగ్ర కుటుంబ సర్వే నిర్వహించింది. ఆ డేటా ఆధారంగా సమగ్ర వేదిక అంటే 360 డిగ్రీస్ విధానం పేరుతో డిజిటల్ ప్లాట్ఫామ్ని ఏర్పాటు చేసింది. బీపీఎల్ కుటుంబాలకు రేషన్ బియ్యాన్ని అందించడానికి కొత్త రేషన్ కార్డుల జారీకి తొలుత ఈ సాఫ్ట్వేర్ను వాడింది. ఆ తర్వాత వెల్ఫేర్ స్కీమ్లన్నింటినీ కూడా వర్తింపజేసింది. ఇందులో వాడుతున్న అల్గారిథం అర్హులను అనేక స్కీమ్స్కు దూరం చేసింది. పేదలను సంపన్నులుగా, సంపన్నులను పేదలుగా, చూడండి, పేదలను సంపన్నులుగా, సంపన్నులను పేదలుగా ఇగో మార్చేసింది. 3 వీలర్ను సైతం 4 వీలర్గా గుర్తించి దానిపై ఆధారపడిన వారికి రేషన్ కార్డు దూరం చేసింది. దీంతో 19 లక్షల రేషన్ కార్డులు రద్దయ్యాయట. చూడండి, ఒకటి కాదు రెండు కాదు, 19 లక్షల రేషన్ కార్డులు రద్దయినాయి అంటే ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవాలి. కొత్త రేషన్ కార్డుల కోసం వచ్చిన దరఖాస్తులను పక్కన పెట్టేలా చేసింది. సమగ్ర వేదికపై అధ్యయనం చేసిన పులిట్జర్ సెంటర్, అల్ జజీరా ఈ వివరాలను బయటపెట్టాయి. పేదలను సంపన్నులుగా హైదరాబాద్లోని మురికివాడలో 12 మంది పిల్లలతో భర్త చచ్చిపోయినటువంటి నివసించే ఆ బిస్మిల్లా బి అనే మహిళను రేషన్ కార్డుల అధికారులకు నిరాకరించారు. సాఫ్ట్వేర్ తొలుత ఫిల్టర్ చేసి అర్హత ఉన్నట్టు తెలిసిన దరఖాస్తులు మాత్రమే ఫిజికల్ వెరిఫికేషన్గా ప్రామాణికంగా తీసుకోవాలని ప్రభుత్వం ఓ సర్క్యులర్ తీసుకొచ్చింది. అదే ఆమె ఫ్యామిలీకి రేషన్ కార్డు దూరం చేసింది. సమగ్ర వేదిక సాఫ్ట్వేర్ చెప్పిందే ఫైనల్ అనే తీరుతో అధికారులు ఆమెకి ఇచ్చిన రిప్లై బీఆర్ఎస్ పరిపాలనకు అద్దం పడుతున్నదంటూ అల్ జజీరా తన కథనంలో తెలిపింది. పోసిడెక్స్ టెక్నాలజీ అనే సంస్థ ఈ సాఫ్ట్వేర్ రూపొందించింది. చివరకు ఆ బాధితురాలు ఒక స్వచ్ఛంద సంస్థ ద్వారా సుప్రీంకోర్టు పరోక్షంగా ఆశ్రయించారు. తెలంగాణ వచ్చాక తర్వాత 2014-19 మధ్యకాలంలో 18.6 లక్షల రేషన్ కార్డులను అప్పటి వరకు పనిచేసినవి రద్దు చేసి కొత్తగా వచ్చిన 1.42 లక్షల దరఖాస్తులు నిరాకరించినట్టుగా తేలింది. సుప్రీంకోర్టు ఈ పిటిషన్లోని అంశాలను అధ్యయనం చేసి వాటన్నింటిపై ఫీల్డ్ వెరిఫికేషన్ చేయాలని, కొత్త రేషన్ కార్డు కోసం వచ్చిన దరఖాస్తులు పరిశీలించాలని ఆదేశించింది. కానీ అది పూర్తి స్థాయిలో అమల్లోకి రాలేదు. ఇప్పటికీ రేషన్ కార్డుల దరఖాస్తు ప్రక్రియ ప్రాసెస్లోనే ఉన్నది. వెల్ఫేర్ స్కీమ్స్కు కీలకంగా మెషిన్ లెర్నింగ్, అల్గారిథం అనే అంశాల ఆధారంగా సమగ్ర వేదిక పనిచేస్తుందని, వెహికల్ ట్యాగింగ్ మొదలు వెల్ఫేర్ స్కీమ్ అమలు వరకు ఈ సాఫ్ట్వేర్ కీలకంగా మారిందని అల్ జజీరా తన కథనంలో పేర్కొంది. ఆధార్ కార్డు అర్హతలను ఖచ్చితంగా పసిగట్టలేకపోతున్నదని, ఈ కారణంగానే అనేక రాష్ట్రాల్లో కొత్త డిజిటల్ ప్లాట్ఫామ్స్ వస్తున్నాయని వెల్లడించింది. ఆధార్ వివరాలను సంక్షేమానికి జోడించడంపై సుప్రీంకోర్టు అభ్యంతరం వ్యక్తం చేయడంతో కొత్త సాఫ్ట్వేర్లపై రాష్ట్రాలు ఆధారపడుతున్నాయని ఆ కథనం పేర్కొంది. ఫిజికల్ వెరిఫికేషన్లో సిబ్బంది రాజీపడే ఘటనలతో అర్హత లేని వారికి కూడా సంక్షేమ ఫలాలు అందుతూ ప్రభుత్వ ఖజానాపై భారం పడుతుందని మరో వాదన. స్టాండర్డ్ ఆపరేటివ్ ప్రొసీజర్పై సర్క్యులర్ తెలంగాణ ప్రభుత్వం 2018 ఏప్రిల్ 7న అన్ని జిల్లాల కలెక్టర్లకు రేషన్ కార్డుల విషయంలో స్టాండర్డ్ ఆపరేటివ్ ప్రొసీజర్ ను అనుసరించాలని ఒక సర్క్యులర్ జారీ చేసింది. లీకేజీలు అరికట్టడంలో సాఫ్ట్వేర్ అంటే ఇదంతా కూడా చూడండి, మొత్తానికైతే 30 రకాల అంశాలు అంటే ఆ పేరు, అడ్రస్, ఆధార్ కార్డు పరిగణలోకి తీసుకొని డేటాబేస్ను తయారు చేస్తుంది అధికారులు అప్పట్లో చెప్పారు. తొలుత ఈ విధానాన్ని నేరస్తుల డేటాబేస్ను తయారు చేయడానికి అని చెప్పినా ఆ తర్వాత అన్నింటికీ ప్రామాణికంగా మార్చారని విమర్శలు వచ్చాయి. భారీ సంఖ్యలో రేషన్ కార్డులు రద్దు, పైలట్ బేస్గా 2018 సమగ్ర వేదికను రేషన్ కార్డులు కూడా వర్తింపజేయడంతో భారీ సంఖ్యలో రద్దయ్యాయి. సమగ్ర వేదిక ద్వారా సంక్షేమ పథకాల అమలుతో 2019-20 బడ్జెట్ లెక్కల ప్రకారం 10,000 కోట్ల మేర వృధాను అరికట్టవచ్చని ప్రభుత్వం తన పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో పేర్కొంది. తెలంగాణలోని కొన్ని ఘటనలు పరిగణలోకి తీసుకున్న అల్ జజీరా క్షేత్రస్థాయిలో స్టడీ చేసి బిస్మిల్లా బి రేషన్ కార్డును 2016లో ప్రభుత్వం రద్దు చేసినట్లు నిర్ధారణకు వచ్చింది. అధికారులను కలిసి ఆమె అడిగిన తర్వాత వచ్చిన రిప్లైలో సైతం సాఫ్ట్వేర్ ప్రస్తావనే ప్రముఖంగా కనిపించింది. ఇక చూడండి, ఏది సమగ్ర వేదిక 360 డిగ్రీ సాఫ్ట్వేర్. అదేవిధంగా ఈరోజు ఇది చాలా పెద్ద మోసం. 360 డిగ్రీ సాఫ్ట్వేర్ అనేది సమగ్ర వేదిక.
అంటే ప్రజలకు సంబంధించినటువంటి ప్రతి డేటా కూడా దీనిలో ఉంటుంది. సో దీని బేస్గా ఆ రోజు సమగ్ర కుటుంబ సర్వేలో వచ్చిన వివరాలన్నింటి కూడా ఇందులో నమోదు చేసి ఎవరు అర్హులు ఎవరు అర్హులు కాదు అని తెలిస్తే మరి ఎవరికైతే న్యాయపరంగా లెజిటిమేట్గా రావాల్సినటువంటి ప్రభుత్వ పథకాలు కానీ, అదేవిధంగా రేషన్ సంబంధించిన కార్డులు కానీ, అంటే రేషన్ బియ్యం అంటే రేషన్ కార్డు ఉంటే ఒక మధ్యతరగతి కుటుంబానికి కానీ ఒక పేదవాళ్ళకి కానీ కొంత ఉపశమనం కలుగుతుంది. ఎందుకంటే వాళ్ళు 6 కిలోల బియ్యమో 7 కిలోల బియ్యం ఇవ్వడం కానీ, లేదంటే పప్పులు ఉప్పులు నూనెలు ఇవ్వడం కానీ ప్రతి మంత్ జరుగుతూ ఉంటాయి వాస్తవంగా. సో దాంతో కొంత పేద కుటుంబాలకి కొంత ఊరట కలిగే అవకాశం ఉంటుంది. ఈరోజు ఈ సమగ్ర వేదిక సాఫ్ట్వేర్ ద్వారా దాదాపుగా 20 లక్షల మంది అంటే 18.5 లక్షల మంది ఈరోజు నిరుపేదలు ఈ సాఫ్ట్వేర్ ద్వారా ఈరోజు ఆ రేషన్ కార్డు సంబంధించినటువంటి అర్హత కోల్పోవడం జరిగింది. ఆ యొక్క రేషన్ కార్డు ద్వారా ఈ అర్హత కోల్పోయినటువంటి కుటుంబాలు 18.5 లక్షలు కాబట్టి దానిలో ఎంతోమంది నిరుపేదలు ఉన్నారని చెప్పి స్పష్టంగా తెలుస్తూ ఉంది. అంటే సమగ్ర కుటుంబ సర్వే ద్వారా kcr సాధించినటువంటి ఘనత ఏంటో మనందరం కూడా అర్థం చేసుకోవాలి. అదే చెప్తాను, ఇది ఒక్కటే కాదు. ఈరోజు మీరు చూసినట్లయితే ధరణి సాఫ్ట్వేర్ తీసుకోండి. ధరణి ఏమైంది? ధరణి మేము మొదటి నుంచి కూడా చెప్తాను, ధరణి ఇది ప్రజలకు సంబంధించినటువంటి సాఫ్ట్వేర్ కాదు, ఇది కేవలం దొరలకు సంబంధించినటువంటి సాఫ్ట్వేర్ అని చెప్పేసి మొదటి నుంచి చెప్తాను. అందుకే ధరణి కాదు ఇది ధరణి అని చెప్పేసి ఎప్పటి నుంచో కూడా చెప్తా ఉన్నాం. కేవలం దొరల కోసమే ఈ ధరణి సాఫ్ట్వేర్ తీసుకొచ్చి లక్షల ఎకరాల భూములను వాళ్ళకి ఇవ్వడం జరిగింది అనేది మనం మొదటి నుంచి కూడా మొత్తుకుంటా ఉన్నాం వాస్తవంగా. సో ఎక్కడ కూడా ఈ ఆనాటి kcr ప్రభుత్వం కానీ ఈరోజు కేటీఆర్ మొత్తం సాఫ్ట్వేర్కు బ్రాండ్ అంబాసిడర్ నేనే, ఈ హైదరాబాద్ విశ్వనగరాన్ని చేసింది నేనే అని చెప్పుకున్నటువంటి కేటీఆర్ కూడా ఈరోజు వాళ్ళు కేవలం వాళ్ళ షో ఆఫ్ తప్ప ఇక దేనికి కూడా పనికిరారు అనే విషయం కూడా స్పష్టంగా మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు హైదరాబాద్ లాంటి నగరం ఈరోజు బెంగళూరు కానీ ఢిల్లీ కానీ ఈరోజు బాంబే కానీ చాలా పెద్ద ఎత్తున ఈరోజు సాఫ్ట్వేర్ రంగంలో కానీ మిగతా రంగాలలో అభివృద్ధి చెందుతూ వస్తూ ఉంటే హైదరాబాద్ రోజు రోజుకు క్షీణిస్తూ వస్తుంది గత 10 సంవత్సరాల్లో వాస్తవంగా. కానీ ఏమని అంటేనేమో పెద్ద ఎత్తున మేము తెలంగాణ డెవలప్ చేసినాం, ఆ భాష మాట్లాడతాం, ఇంగ్లీష్ మాట్లాడతాం. అది ఇంగ్లీష్ మాట్లాడినోడే ఈరోజు సాఫ్ట్వేర్ సంబంధించిన దిగ్గజం అనుకోవచ్చా? ఇంగ్లీష్ రాని సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎవరు లేరా? పెద్ద పెద్ద కోడింగ్ చేసే వాళ్ళంతా కూడా ఇంగ్లీష్ రాని వాళ్ళ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. అంటే కేవలం షో ఆఫ్ తోటి ఈరోజు గత ప్రభుత్వ రెండు టర్మ్ల ప్రభుత్వాన్ని కూడా ఈరోజు నడిపిండ్రు అని చెప్పేసి స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఇది ఒక్కటే కాదు, ఇంకా చాలా రకాల అంశాలు ఉన్నాయి మిత్రులు. సమగ్ర వేదికకు సంబంధించినటువంటి 360 డిగ్రీస్ యాప్ ఒకటే కాదు, చాలా రకాలైనటువంటి అనేకమైనటువంటి అంశాలు కూడా గత ప్రభుత్వంలో అనేకమైనటువంటి అవినీతి అక్రమాలు చాలా ఉన్నాయి. దాని కూడా బయటికి తీయమని చెప్పేసి మనం గత కొన్ని రోజుల నుంచి కూడా రేవంత్ ప్రభుత్వాన్ని మొత్తుకుంటా ఉన్నాం. ఆ దిశగా ప్రణాళికలు చేయాలి, వాళ్ళను బాధ్యులైన వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పేసి కూడా ఎప్పటి నుంచో చెప్తా ఉన్నాం. కేవలం తన రాజకీయ మనుగడ కోసం రేవంత్ రెడ్డి కనుక చేస్తే కనుక ఖచ్చితంగా మాలాంటి గొంతుకలు ఖచ్చితంగా మిమ్మల్ని నిలదీస్తాయనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి.